హలో అండి, welcome to Lishi Designers. ఈరోజు అయితే ఒక చిన్న టిప్ అండి. ఇప్పుడైతే మనకి దసరా సీజన్ ఫుల్గా ఉంది కదా, సో ఇలాంటి టైంలో మనము కొంచెం టైం సేవ్ చేసుకోవాలంటే డైలీ మనము ఎన్ని బ్లౌజెస్ వేస్తూ ఉంటాం, మిషన్ ఎప్పుడు ఆన్లో ఉంటుంది కదా, సో మిషన్కి కూడా ఆయిలింగ్ అవసరం కదా. అలా ఆయిలింగ్ చేసుకోవాలంటే మనం ఇక్కడ షటిల్ కేస్ మొత్తం ఓపెన్ చేసి డైలీ క్లీన్ చేసుకోవాలంటే కష్టం అవుతుందండి ఆయిలింగ్ చేసుకోవాలంటే. సో అందుకోసం అనేసి నేను ఒక స్ప్రే అయితే తెప్పించుకున్నానండి. ఇదైతే ఆయిల్ స్ప్రే అండి. ఇది మనకి ఎంబ్రాయిడరీ మిషన్స్ కోసమే యూజ్ చేసేదానికి. సో మనం నార్మల్ ఆయిలింగ్ యూజ్ చేస్తాం కదా, సో దాన్నే మనకు స్ప్రేలో ఇట్లా ఇచ్చారండి. సో అందుకు నేను ట్రై చేద్దాం అనేసి ఇది తెప్పించాను. ఇదైతే చాలా యూస్ఫుల్ ఉందండి, నేను ట్రై చేశాను. మీకు ఇప్పుడు కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. చూడండి, ఇక్కడ ఒక చిన్న నాజిల్ ఇచ్చారు కదా, సో దీని ద్వారా అయితే మనము ఎక్కడైనా సరే ఈజీగా స్ప్రే చేసేయచ్చండి. మనము చిన్న ఏరియాలో కూడా ఓపెన్ చేయకుండానే స్ప్రే అనేది చేసేయచ్చు. ప్లస్ ఇది యూస్ఫుల్ ఏంటి అంటే మనము డైలీ ఇక్కడ షటిల్ కేస్ ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ చిన్న చిన్నగా దారాలు ఏవైనా దుమ్ము అలా ఉంటుంది కదా, సో అలాంటిదంతా కూడా ఈ స్ప్రే ఫోర్స్ వల్ల మనకి డైలీ క్లీన్ చేసుకోకుండా వీక్లీ వన్స్ క్లీన్ చేసుకున్నా సరే డైలీ ఇది ఆయిలింగ్ చేసుకుంటే ఆ చిన్న చిన్న డస్ట్ అదంతా కూడా స్ప్రే ద్వారానే, దీని ఫోర్స్ ద్వారానే మనకి పోతుందండి. సో ఇప్పుడైతే నేను స్ప్రే చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మనకి ఇది ఓపెన్ చేసి తీయాలి కదా, సో నేను ఇక్కడ స్ప్రింగ్స్కే డైరెక్ట్ స్ప్రే చేస్తున్నా అండి. ఇక్కడ చేస్తే డైరెక్ట్ కింద వరకు వెళ్తుంది. సో ఇలా నాజిల్ లోపలికి పెట్టేసి అలా అనడం వల్ల దాదాపు ఒక 4-5 నీడిల్స్కి ఒకేసారి స్ప్రే అనేది అవుతుందండి. చూడండి చూడండి ఇక్కడ చూడొచ్చు మీరు. ఆయిల్ కూడా మనకి అసలు బ్లౌజ్ మీద పడినా సరే ఇది స్టిక్కీగా అలా లేదండి, వెంటనే డ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, షటిల్ కేస్ దగ్గర నేను కింద ఒకసారి స్ప్రే చేసి చూపిస్తాను మీకు. సో ఇలా చూడండి, ఈ చిన్న చిన్న డర్ట్ పార్టికల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనము మొత్తం ఓపెన్ చేసి స్ప్రే ఆయిలింగ్ చేయకుండానే ఇలా చిన్న చిన్న ఉన్నవి జస్ట్ ఇలా స్ప్రే చేయడం వల్ల ఆ ఫోర్స్కి మొత్తం వెళ్ళిపోతుందండి. సో అలాంటప్పుడు మనకు బాగా యూజ్ అవుతుంది.
చూడండి, ఇప్పుడు చూడండి, ఇక్కడ డస్ట్ పార్టికల్స్ అనేవి ఏవి లేకుండా పోయాయి. సో ఆయిలింగ్ కూడా నీట్గా ఫుల్గా అయ్యింది. మొత్తం ఇదంతా కూడా ఒక్కసారి స్ప్రే చేయడం వల్ల ఇదంతా కూడా మొత్తం ఆయిలింగ్ అయిపోయింది. మనకు పదే పదే ఆయిలింగ్, ఒకవేళ మనము మిషన్ ఆన్ చేసుకున్నప్పుడు కూడా మిషన్ ఇక్కడ ఏదైనా సౌండ్ వస్తుంది కొంచెము ఆయిలింగ్ లేక అనుకుంటే, మనం వెంటనే మిషన్ రన్నింగ్ లో ఉండగానే జస్ట్ అలా స్ప్రే చేసేస్తే చాలండి, మొత్తం ఆయిలింగ్ అయిపోతుంది, సౌండ్ కూడా మారిపోతుంది వెంటనే. ఇలా డైరెక్ట్ గా మనము ఆయిలింగ్ చేసుకొని వెంటనే యూజ్ చేసుకోవచ్చండి. సో మనం నార్మల్ గా ఆయిలింగ్ చేసేదానికి ఆయిల్ అనేది వేస్టేజ్ అవుతుందండి. ఇందులో వేస్టేజ్ అనేది లేకుండా కంప్లీట్ గా యూజ్ చేసుకోవచ్చు. ప్లస్ దీని ప్రైస్ కూడా మనకి 350లోనే వస్తుందండి. 500 ml bottle వస్తుంది ఇది. సో కంప్లీట్ గా దీంట్లో ఎంత అయితే మనకు క్వాంటిటీ ఉందో అంత కూడా యూజ్ చేసుకోవచ్చు.
వీడియో
ఇది చాలా ఈజీ టు యూజ్ అండి. ఎందుకంటే డైలీ మనము షటిల్ కేసులో ఓపెన్ చేసుకోకుండా ఈజీగా జస్ట్ ఒకసారి స్ప్రే చేస్తే చాలు, మనకు ఆయిలింగ్ అనేది అయిపోతుంది.
కదా. సో ఈ
సో మనకు సీజన్ టైంలో అయితే ఈ ఆయిలింగ్ స్ప్రే అనేది డైలీ యూజ్ చేసుకుంటూ, అలాగే వీక్లీ వన్స్ కానీ 10 డేస్ కి వన్స్ కానీ మనం ఒకసారి షటిల్ కేస్ ఓపెన్ చేసి మొత్తం క్లీన్ చేసుకోవచ్చు అండి. అలాగైతే మన మిషన్ కూడా ఫుల్ రన్నింగ్ లో ఉంటుంది. సో మనం ఎక్కువ లోడ్ ఎక్కువైనా సరే దీనికి ఇబ్బంది లేకుండా సౌండ్ రాకుండా స్మూత్ గా రన్నింగ్ అనేది ఉంటుందండి.
ఈ.
ఈ వీడియో అయితే యూస్ఫుల్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ప్లీజ్ షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.